హలో ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి భూపాలపల్లి టైల్స్ వేసుకుపోతున్నాము. హలో ఫ్రెండ్స్, మన బండి ప్రస్తుతానికి జోడిమట్ట కాడ లోడ్ అవుతుంది భూపాలపల్లికి. టైల్స్ లోడింగ్ ఎలా లోడింగ్ అవుతుందో చూడండి, ఓకేనా? రైట్, చూపిస్తాను మీ అందరికీ.
ఏయ్, నువ్వా? ఓకే, ठीक है.
तेरा जाके ही हिसाब हो।
హలో ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల టైల్స్ ఉన్నాయి. ఇవన్నీ గుజరాత్కి వెళ్ళి వచ్చినాయి అంట. ఈ టైల్ చూడండి, అబ్బబ్బా, ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగున్నాయి టైల్స్.
రకరకాల టైల్స్ అంట బాబు.
ఇది మన జీడిమెట్ల కాడ ఉంది మాల్. చూడండి ఎంత వైట్ ఉన్నాయో. గుజరాత్కి వెళ్ళి వచ్చినాయి టైల్స్ అన్ని. లేబర్ అంతా బీహార్ వాళ్ళు ఉన్నారు. పెద్ద మాల్ ఉంది ఇది. చూడని కూడా రెండు కళ్ళు చాలుతాయి, అంత పెద్దగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద మాల్ ఇది. ఈ టైల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, అద్దం ఉన్నట్టే ఉంది సేమ్. అద్దంలో మన ముఖం మనం చూసుకున్నట్టే ఉంది ఈ టైల్స్. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. Costly costly tiles, white, black, red, ఎన్ని టైల్స్, చిన్న కాంచెలు పెద్ద కాంచెలు అన్ని టైల్స్ ఉన్నాయి ఈడ. మనకి ఏ సైజు కావాలి, ఎంత హైట్ కావాలి, ఎంత పొడుగు కావాలి, చిన్నవి పెద్దవి ప్రతి ఒక్క టైల్స్ ఉన్నాయి ఈడ. ఆ టైల్స్ ల్యాబ్ ఈడ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. అవి పెద్దవి, ఈ చిన్నవి, ఇంకో సైజు కూడా ఉంది. షోరూమ్ అయితే ఎంత పెద్దగా ఉంది చూడండి. ఫ్యాన్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చాలా పెద్ద షోరూమ్. అన్ని గుజరాత్కి వెళ్ళి వస్తాయంట టైల్స్. మనం ప్రస్తుతానికి భూపాలపల్లి అన్లోడ్కు పోతున్నాం టైల్స్ వేసుకొని. ఏ సైజు కావాలంటే ఆ సైజు టైల్స్ ఉంది. ఎవరన్నా టైల్స్ కావాలన్న వాళ్ళు జోడుమెట్లకు వచ్చి టైల్స్ తీసుకోవచ్చు. పెద్ద పెద్ద టైల్స్, చిన్న చిన్న టైల్స్.
మనకేమైనా తక్కువ ఇస్తాడో తెలియదు కానీ అంతా గుజరాత్ వాళ్ళే, మార్వాడీస్. ఈ టైల్ చూడండి, అన్ని అద్దంలో చూసుకున్నట్టే ఉంది ఈ టైల్స్ మొత్తం. చూడండి ఈ టైల్ చూడండి, తెల్లే మొత్తం. పెద్ద పెద్ద టైల్స్లు. ఇక్కడ చూడండి, మనకు లోడ్ అయిపోయింది, బిల్లు వచ్చేసింది.
మనకు బిల్లు అయితే వచ్చేసింది. భూపాలపల్లి పోయేది.
అది గేట్ పాస్,
వే బిల్ అయితే వచ్చేసింది.
ఇది వే వే బిల్లు
వే బిల్ చూడండి.
వే బిల్ తీసుకుందాం.
మనం వేసుకపోయేది దాదాపు నాలుగు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే మనకు ఇచ్చేది ఎనిమిది వేల కిరాయి.
నాలుగు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల రూపాయలు.